హలో అండి, welcome back to our channel. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మీరు శ్రావణ శుక్రవారం ఏమేం ప్రసాదాలు చేశారు కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు అటుకుల పాయసం ఇంకా పులిహోర చేశాను. పులిహోర అంటే రెగ్యులర్గా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. అటుకుల పాయసం మాత్రం ఇంతవరకు ఎప్పుడూ చూపించలేదు వీడియో తీసి. సో అందుకోసం ఈరోజు నేను మీ అందరికీ అటుకుల పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక్కసారి ట్రై చేయండి, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా అయితే ఈ అటుకుల పాయసం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు అటుకులు తీసుకొని కొన్ని వాటర్ వేసి శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి తీసుకోండి అటుకుల్ని. ఇలా కొంచెం దొడ్డు అటుకులు తీసుకోవాలి ఈ పాయసం కోసం, పల్చటి అటుకులు బాగుండవు. తర్వాత ఇందులో కొంచెం వాటర్ ఉంచుకొని ఈ విధంగా వీటిని పక్కన పెట్టేసుకోండి. అటుకులు కాసేపు నానబెట్టుకోవాలి. ఆ అటుకులు నానేలోపు స్టవ్ ఆన్ చేసి ఒక ఇత్తడి గిన్నె పెట్టుకున్నాను. మీరు నార్మల్ కడాయి అయినా తీసుకోవచ్చు. ఇందులో ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని ముందుగా ఉడికించుకోవాలి. ఒక 50% అన్నా సగ్గుబియ్యం ఉడకాలి. అటుకులు మనకి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ముందుగా సగ్గుబియ్యం అయితే ఇలా ఉడికించుకోండి. ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఇంకా త్వరగా ఉడికిపోతాయి. జస్ట్ ఒక 2 మినిట్స్లోనే 50% వరకు సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. తర్వాత ఇందులో ఒక 2 కప్పులు కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను. మీరు పచ్చి పాలైనా వేసుకోవచ్చు. ఈ పాలల్లో సగ్గుబియ్యం ఇంకా కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోండి. మూత పెట్టేసి అయితే ఉడికించాను. చక్కగా ఇలా సగ్గుబియ్యం అంతా పాలల్లో బాగా ఉడికిన తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకుల్ని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అయితే మనకి ఒక 70% అన్నా ఉడకాలండి ఈ విధంగా. ఇక సగ్గుబియ్యం ఇలా ఉడికి చిక్కబడిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకుల్ని వేసుకోండి. చూసారు కదా, ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంచుకుని నానబెట్టుకున్నాము మనం అటుకుల్లో. ఇప్పుడు వేసేటప్పుడు అస్సలు వాటర్ అనేవి లేవు, అటుకులు పర్ఫెక్ట్గా నానాయి. ఇలా నానితేనే పాలల్లో బాగా ఉడుకుతాయి. అటుకులు మొత్తం పాలల్లో వేసుకొని కాస్త చిక్కబడేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూసారు కదా, అటుకులు పాలల్లో బాగా ఉడికి మొత్తం పాయసంలాగా చిక్కబడిపోయింది. ఇలా నాకు అటుకులు పాలల్లో ఒక 5 నిమిషాల్లో అయితే ఉడికిపోయాయి. స్టవ్ని సిమ్లో పెట్టే ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోండి. ఆల్రెడీ అటుకులు పాలల్లో బాగా ఉడికి పాలన్నీ చిక్కగా అయిపోయింది. సో ఇప్పుడు బెల్లం వేసినా సరే పాలు విరగవండి. పాలు పల్చగా ఉన్నప్పుడు వేసుకున్నారంటే బెల్లం పాలు విరిగిపోతాయి. ఇలా బాగా ఉడికి మీరు ఏ పాయసం చేస్తున్నారో ఆ పాయసం జిగురంతా పాలల్లోకి వచ్చేసి ఇలా కొంచెం జిగురు జిగురుగా అయిన తర్వాత బెల్లం వేసుకున్నారంటే ఎప్పటికీ పాయసంలో పాలు మాత్రం విరగవు. పాలు పల్చగా ఉన్నప్పుడు బెల్లం వేసుకుంటే పాలు కంపల్సరీగా విరిగిపోతాయి. సో ఇలా చిక్కగా అయిన తర్వాత బెల్లం వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు మూత పెట్టి కలుపుతూ మధ్య మధ్యలో ఉడికించుకోండి. చక్కగా బెల్లం అంతా పాయసంలో కరిగిన తర్వాత ఫైనల్గా మరొక కప్పు పాలు వేసుకున్నాను. ఏ పాయసంలో అయినా మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్గా ఒక హాఫ్ కప్పు లేదా 1 కప్పు పాలైనా వేసుకున్నారంటే పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక స్పూన్ దాకా యాలకుల పొడి అండ్ ఒక 2-3 చిటికెళ్ళు దాకా కళ్ళుప్పు వేశాను. ఉప్పు కూడా వేసుకుంటాము మేమైతే పాయసంలో. స్వీట్ ఏదైనా సరే ఉప్పు కూడా వేసుకుంటేనే ఆ స్వీట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక్కసారి బాగా కలిపి దేవుడికి నివేదించుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ అటుకుల పొంగలి లేదా అటుకుల పాయసం టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. నార్మల్ బియ్యంతో చేసిన పాయసం కూడా ఇంత రుచిగా ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఇక పొంగలి దించేసిన తర్వాత చక్కగా ఈ గిన్నెకి కాస్త పసుపు రాసి బొట్టు పెట్టేసి దేవుడికి ప్రసాదంగా పెట్టుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రసాదం కూడా, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఈ అటుకుల పాయసాన్ని ఒక్కసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.